Seven eight six news channel media, your voice our report.
దొంగ బాబాలు దొంగ స్వామిలు ఎలా రెచ్చిపోతున్నారో చూడండి. అమాయక ప్రజలు వీళ్ళు టార్గెట్. ఏదైతే ప్రేమించినా ప్రియురాడు రాకపోయినా వాణ్ణి హతమార్చేస్తాం, చంపేస్తాం, కేవలం ముప్పై వేల రూపాయలు ఇస్తే చాలు, వాడు లేకుండా కాళ్ళు చేతులు కూడా పడిపోతాయని చెప్పి ఎంత దర్జాగా పబ్లిక్గా సోషల్ మీడియాలో నంబర్తో సహా ఈ స్వామిగాడు పెట్టున్నాడో మాటల్లో వినండి. దీనిపైన ప్రభుత్వం, పోలీస్ బాసులు ఎప్పుడు చర్యలు తీసుకుంటున్నారు? ప్రజలు ఒక ఆవేదన, ప్రజలు ఎంతో మంది మోసపోతున్నారు.
ఫేస్బుక్లో యాడ్ చూసామండి.
అవునండి,
అది
చూసారా? నేను గురువు గారిని.
చెప్పండి చెప్పండి గురుగారు.
ఏ ఊరు నుంచి చేస్తున్నారు?
మేము నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాం గురుగారు.
నెల్లూరు నుంచి మాట్లాడుతున్నారా?
ఆ,
సరే స్వామి, మరి నెల్లూరు నుంచి అంటే ఏం తమరి పేరేంటి?
నా పేరు ఫయాజ్ అండి.
ఫయ్యాజు. ఏంటి సమస్య ఏంటి అసలు?
ఏం లే, ఒక అమ్మాయికి ప్రేమించాను,
ఎవరా?
ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయి ఏమంటే ఇప్పుడు వేరే వాళ్ళు పెళ్లి చేసుకొని పోతా ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయి మన దగ్గర రావాలంటే రా రాగలుగుతుందా?
వస్తుంది.
ఏం చేయాలి స్వామి దానికి?
దానికి మనం వశీకరణ బంధన చేయాలి.
ఆ,
కట్టు బంధన, కాటు బంధన, అర్థమైందా? పులేరు బంధన, మూడు కట్ మూడు కట్లు కట్టి బంధన చేసి, అర్థమైందా?
ఓకే. ఆ, ఆ.
అన్ని విధాలుగా సెట్ చేసి దాన్ని మార్గం ఏర్పరిచి ఆమె నిన్ను ఇసులు ఎల్లు పెట్టకుండా చాలా గట్టిగా చేయాలి.
అంటే నెక్స్ట్ మంత్ పెట్టుకో ఉన్నారు వాళ్ళు మ్యారేజ్.
నెక్స్ట్ పెట్టుకున్నా రేపు పెట్టుకున్నా అది జరగదు ఇక నేను చేసిన తర్వాత.
ఇప్పుడు వాడు భర్త లేకుండా చేయాలంటే స్వామి
అలా భర్త లేకుండా చేయాలంటే పెద్ద ఖర్చు అవుద్ది.
ఎంత అవుద్ది? ఎంత అవుద్ది స్వామి?
దానికి ముప్పై ఏళ్ళ దగ్గర అవుతుంది,
పని అవుతుందా ఖచ్చితంగా?
Hundred percent.
అంటే ఇట్లా చనిపోతాడా ఏంటి?
ఏం చేయమంటున్నావు?
అదే మీరు అది పెట్టున్నారు కదా చనిపోతారని చెప్పి, అది ఏదైనా
అదే స్వామి, ఇప్పుడు కాళ్ళు చేతులు పడిపోవాలా, చనిపోవాలా, లేకపోతే ఏం చేయాలి?
అంటే నా అట్లా అమ్మాయి మన దగ్గరకు వచ్చేయాలి, అట్లా చేయాల్సింది.
మరి అమ్మాయి మీ మన దగ్గరకు వచ్చేసేయాలంటే మరి పూజా కార్యక్రమం చేయాలా?
ఆ, మళ్ళీ కాకపోతే డబ్బులు రిటర్న్ ఇచ్చేస్తారా?
రిటర్న్ చేస్తా.
మీరు ఎక్కడ స్వామి ఉండేది?
మాదంతా అరకు స్వామి.
ఎక్కడ?
అరకు అరకు.
ఆ, మీరు వీడియో కాల్ చేస్తారా? మీకు చూడాలంటే ఎట్లా?
మేము వీడియో కాల్ ఇప్పుడు చేయము స్వామి, నేను మార్కెట్లో ఉన్నాను అనమాట.
ఆ,
నేను ఆ పూజ గదికి వెళ్ళిన తర్వాత వీడియో కాల్ చేస్తాను.
పూజకి అర్థం కాలేదు స్వామి, వినిపించడం ఏంటి? ఇప్పుడు ఎంతమంది దగ్గర డబ్బులు మీరు ఇట్లా దోచుకుంటున్నారు లౌడికి బాల్?
రే గాండు, ఎవరితో మాట్లాడుతున్నారు నువ్వు? ఎంతమంది దోచుకుంటున్నారు గాండు?
ఎవరు?
రే మీడియా వాళ్ళం రా మేము. ఎంతమంది దగ్గర దోచుకుంటున్నావు నువ్వు డబ్బులు ఇట్లాగా? రే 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 నువ్వు గాండు నా కొడక, నువ్వు ఏంది నువ్వు అసలు మనుషులు చంపేస్తావు నువ్వు?
వీడియోలు అవుతే మేమేం చేయాలి?
ఎవడేకే బాల్ నీ పూజ నువ్వు నా మడ్డ. ఎవరు చెప్పారా నీకు? ఎవరు చెప్పమంటే అథారిటీ ఉందా నీకు?
ఫోటో లేదా పేరు, లేదా ఎవరినైతే మీరు హతమార్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళ ఫోటో అయినా పర్లేదు, కేవలం ఇరవై నాలుగు గంటల్లో లైవ్లో చూపించడం జరుగుతుంది.
ఏడున్నారా నువ్వు? హలో.
ఒకవేళ మీ పూజ కాకపోతే మీ డబ్బులు మీకు వాపసు.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.